Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా మనకి 2025 సంవత్సరం అయిపోతుంది. ఇంకా మనం కొత్తది 2026 సంవత్సరంలోకి వెళ్తున్నాము. ఈ 2026 సంవత్సరంలోకి వెళ్ళే ముందు మనము కొత్త సంవత్సరంలో ఏం పనులు చేయాలి అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. కొత్త సంవత్సరంలో మనం ఇది చేద్దాం, ఇది చేయకూడదు అని. అట్లాగా మనము ఏం చేసి మన సేవింగ్స్ని పెంచుకోవాలి, మనం సేవింగ్స్ని పెంచుకుంటూ అట్ the same time కొద్దిగా ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు కదా. అట్లాగా ఏమేమి చేయొచ్చు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా కొత్త సంవత్సరం వస్తుంది. కొత్త సంవత్సరం వస్తుందంటే అందరం మనలో అందరం కూడా ఏదో ఒక చెడ్డ పని చేస్తూ ఉంటాం. అలాగా ఆ పనిని వదిలేయాలి, ఈ సంవత్సరం అది వదిలేసి ఇంకా మనం ఇలా ఉండాలి అని చెప్పేసి అయితే మనల్ని మనం మోటివేట్ చేసుకుంటాము, రియలైజ్ అవుతాం. అట్లాంటివి కొన్ని ఉంటాయి. అట్లాగా మనం కనుక ఈ savings విషయంలో కూడా మనం అలా చేసినట్టయితే కనుక మనం savings ఇంకా కొద్దిగా లాస్ట్ ఇయర్ కన్నా కొద్దిగా బెటర్గా చేసుకోవచ్చు. అట్లా ఏంటంటే ఫస్ట్ది ఏంటంటే ముందు మనము ఏ పని చేద్దాం అనుకున్నా సరే బద్ధకాన్ని అయితే వదిలేయాలి. అది బద్ధకం ఏంటంటే, బద్ధకం అంటే ఏంటంటే ఈ మనము రేపు ఇప్పుడు ఏం చేస్తాము, రేపు చేద్దాము అన్న ఏదైతే ఏ థాట్ ఉందో దాన్ని వదిలేయాలి. ఆ లేజినెస్ని వదిలేయాలి. లేజినెస్ని వదిలేసి చక్కగా యాక్టివ్గా ఉంటూ మనం చేసే పని ఏదైతే ఉందో దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి మనమైతే చేసుకున్నట్టయితే కనుక కొద్దిగా మనం తెలివిగా చేస్తాము. ఏ పనినైనా బద్ధకంతో చేయడం వల్ల దాన్ని టైం వేస్ట్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అనవసరంగా వృధా కూడా అవుతాయి ఏదైనా సరే. అలా కాకుండా మనము లేజినెస్ని వదిలేసి చక్కగా కాన్సన్ట్రేషన్తో చక్కగా ఇంట్రెస్ట్గా చేసినట్టయితే కనుక మనం కొంచెం బెటర్గా చేయగలుగుతాము. అట్లాగే మనం చేసే savings మీద మనం కొంచెం కాన్సన్ట్రేషన్ చేయగలగాలి అంటే కనుక ఈ బద్ధకాన్ని వదిలేయాలి. ఫస్ట్ మనం చేసే savings ఏవైనా సరే ఇంకొకరితో చెప్పడం, షేర్ చేసుకోవడం ఆపేయాలి. ఏంటంటే ఫస్ట్ మనము ఏంటంటే ఏమి కొనుక్కున్నా సరే ఫస్ట్ ఇంటి పొరుగింటి వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా చూపిస్తాము, ఎదురింటి వాళ్ళకి. అలాగా చూపించడం వల్ల ఏం ఫీల్ అవుతామంటే మనం కొనుక్కుంది పక్కన వాళ్ళకి చూపించడం వల్ల మన ఆనందం ఏదైతే ఉందో అది మనం షేర్ చేసుకోవడం వల్ల మన ఆనందం ఇంకా పెరుగుతుంది అనుకుంటాం. అది నిజమే, మన ఆనందాన్ని షేర్ చేసుకుంటే ఇంకా పెరుగుతుంది. కానీ అది ఇంకొకరికి ఎలా అనిపిస్తుందంటే, అబ్బో కొనుక్కున్నారా వీళ్ళు, అది ఇది అన్నట్టుగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి లేనిపోయిన ఇబ్బందులే తప్ప ఇంకా ఏమీ ఉండదు. అందుకనే మనము ఏం కొనుక్కున్నా సరే మనము ఇంకొకరితో పంచుకోవడం అనేది మానేయాలి. అది మనము చూపించినప్పుడు మనకి పాజిటివ్గా రియాక్ట్ అయ్యి మనం పాజిటివ్గా మన గురించి ఎంతసేపు పాజిటివ్గా ఆలోచించిన వాళ్ళకి చూపించినా ఓకే, తప్పు లేదు. మనం చూపించినప్పుడు మనకు తెలిసిపోద్ది వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అన్నది. సో అలాంటి వాళ్ళకి చూపించినా తప్పులేదు, కానీ మామూలు వాళ్ళకి అయితే ఇంకా నుంచి మనం ఏవైతే savings చేసినా లేదా ఏమైనా మంచిగా గోల్డ్ కొనుక్కున్నా ఇంకోటి ఇంకోటి కొనుక్కున్నా ఇలాగా చూపించుకోవడం అన్నది మానేస్తేనే బెటర్. ఎందుకంటే ఇలా చూపించుకోవడం వల్ల లేనిపోయిన ఇబ్బందులే తప్ప ఏమీ ఉండదు. మనము ఎదిగి బాగుపడి ఎదుగుతున్నాం అంటే కనుక ఆనందించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అది మనము అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కనుక ఈ కొత్త సంవత్సరం నుంచి అయినా సరే మనం చేసే savings ఏవైతే ఉన్నాయో అవి మంచిగా గ్రో చేసుకోవాలంటే కనుక మనము మ్యూచువల్ ఫండ్స్ లాంటి వాటిలోని ఇన్వెస్ట్ చేయడం అలవాటు చేసుకోవాలి. మనకి మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలియదు, అవును నిజమే తెలియదు, ఒప్పుకుంటాను. కానీ నేర్చుకుంటే నేర్చుకునేది ఏమీ ఉండదు. అది పైగా మ్యూచువల్ ఫండ్స్లో ఏంటంటే కనుక మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ ఏదైతే ఉందో అది డైవర్సిఫైడ్ అవుతుంది కాబట్టి మనకి ఇందులోని రిస్క్ తక్కువ ఉంటుంది. ఇలాగ మనం లాంగ్ రన్ ఇందులో కూడా ఇన్వెస్ట్ చేయడం అలవాటు చేసుకుంటే మనకి మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. మనం చేసే savings మంచి రిటర్న్స్ కోసమే కదా చేస్తున్నాము. అలాంటప్పుడు ఇలాంటి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం గురించి మనకి తెలియకపోయినా ఈ ఇయర్ అయినా అట్లీస్ట్ నేర్చుకొని మంచిగా మనం ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్ట్మెంట్ని గ్రోత్ అయ్యేలాగా చేసుకుందాం. అలా అని చెప్పేసి మనం చేసే savings మొత్తం కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్లోని మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ మనకి ఎప్పుడైనా అవసరం అయితే కనుక అప్పుడు మనకి వెంటనే కావాలంటే కనుక మనకి కుదరదు. ఏంటంటే మార్కెట్ వర్కింగ్ డేస్లో మాత్రమే మనకి మనం ఏదైనా మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ మనం క్యాన్సిల్ చేసుకున్నా సరే 3 డేస్లో వర్కింగ్ డేస్లో మాత్రమే అది 3 వర్కింగ్ డేస్లో మాత్రమే మనకి వస్తుంది. సో అలాంటప్పుడు మనకి ఎమర్జెన్సీ ఏదైనా వస్తే ఆ అమౌంట్ మనం తీసుకోవడం కుదరదు కదా. అందుకనే మనము బయట ఒక 5,000 ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తున్నాం అంటే బ్యాంక్లో కానీ లేదంటే పోస్ట్ ఆఫీస్లో కానీ కట్టుకుంటూ ఉంటాం కదా, అలా కట్టుకుంటున్నాం ఓకే, అది అలా కంటిన్యూ చేసుకుందాం. కానీ ఒక 500 రూపాయలైనా సరే నెలకి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడం నేర్చుకొని అలాగా నెలకు ఒక 500 రూపాయలైనా సరే ఒక 5,000 ఇన్వెస్ట్ బయట savings చేసుకునే వాళ్ళు ఇందులో ఒక 500 రూపాయలైనా నెలకి కట్టుకునేలాగా ప్లాన్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇందులో మనీ వెంటనే అవసరం అయితే కనుక రావాలి అనుకుంటే మనకి తీసుకోవడం కుదరదు కాబట్టి.
అంతేగాని మనము ఒకేసారి నేర్చేసుకొని మనకి ఒకేసారి ఎక్కువ లాభాలు వచ్చేయాలి అని చెప్పేసి అనవసరంగా స్టాక్స్లోని వాటిలోని ఇన్వెస్ట్ చేసేసి మళ్ళీ తర్వాత ట్రేడింగ్ చేసేసి అట్లా చేసి అనవసరంగా లాస్ అయితే అవ్వద్దు. మనం దీంట్లో ఒక రూపాయి ఎక్కువ లాభం రావడానికి ఇన్వెస్ట్ చేస్తున్నాం అంతే. అది కూడా మనం ఓపికతో ఉండాలి, మనం లాంగ్ రన్ ఇన్వెస్ట్ చేసుకోవాలి. అంతేగాని మనకి షార్ట్ రన్లో రావాలి, తర్వాత వెంటనే వచ్చేసేయాలి అని చెప్పేసి అత్యాశకు పోయి అనవసరంగా లాస్ అయితే అవ్వద్దు. కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి అయితే నేర్చుకోండి, నేర్చుకొని ఇన్వెస్ట్ అయితే చేయడం స్టార్ట్ చేయండి. ఇంకోటి ఏంటంటే కనుక దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్న ఓల్డ్ సామెత ఒకటి ఉంది కదా, దాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. మన దగ్గర ఎంతో కొంత కాస్త డబ్బులు ఉన్నా సరే కూడా మనము అనవసరమైన వాటికి ఖర్చు పెట్టే కంట వాటిని ఏదైనా సరే ఒక 1000 ఉన్నా పర్వాలేదు, వాటిని బ్యాంక్లో వేసుకున్నట్టు పెట్టుకుని అలా ఒక 10,000 అయిన తర్వాత ఎఫ్డీస్ చేసుకోవచ్చు. అట్లాగా మన దగ్గర ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మనము చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. అంతేగాని అనవసరమైన ఖర్చులకి అయితే వృధాగా ఈ సంవత్సరం అయినా సరే పోయకుండా మనం దాన్ని కూడా సేవింగ్స్లో పెట్టుకొని మన లైఫ్ గ్రోత్ అవ్వడానికి ఇది చేయాలి. మనం లేడీస్ మెయిన్ ముఖ్యంగా లేడీస్ ఏంటంటే ఇంటికి దీపం ఇల్లాలు అంటారు కదా. సో మనము ఏదైతే ప్లానింగ్ చేయగలిగితే ఆ ప్లానింగ్ ద్వారా మన కుటుంబాన్ని మనము ముందుకి తీసుకెళ్తాము. అది ఫైనాన్షియల్గా మనం ఫైనాన్షియల్గా కొద్దిగా స్ట్రాంగ్గా ఉన్నామంటే ఆటోమేటిక్గా మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది, మనం కూడా హ్యాపీగా అయితే ఉండొచ్చు. సో దానికోసం మనం మంచిగా ప్లానింగ్ అయితే చేసుకుందాం లేడీస్. ఈ సంవత్సరమైనా 2026లో అయినా సరే మన థాట్ ప్రాసెస్ని మార్చుకొని savings మీద మంచిగా ఒక ఐడియా తెచ్చుకొని savings అనేవి చేసుకుందాం. మెయిన్ ఏంటంటే కనుక మనకి ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా లేదా, తర్వాత నెక్స్ట్ వచ్చేసి లైఫ్ ఇన్సూరెన్స్ కానీ ఎండోమెంట్ పాలసీ కానీ తీసుకున్నామా లేదా అన్నది అయితే చూసుకోండి. ఇప్పటి వరకు అయినా తీసుకోకపోతే ఈ ఇయర్ అయినా తీసుకునేలాగా అయితే చూసుకోండి. ఏంటంటే కనుక మనకి అవి మా వెల్త్ని డెవలప్ చేస్తాయి, ఎట్ the same time మనకి సెక్యూరిటీ కూడా ఉంటుంది. మనము అట్లీస్ట్ ఈ సంవత్సరం ఏదైతే ఫైనాన్షియల్ మిస్టేక్స్ ఏవైతే చేసామో అలాంటి మిస్టేక్స్ ఏమి వచ్చే సంవత్సరంలో చేయకుండా ఉండి, తర్వాత మనం ఏదైతే అనవసరమైన ఖర్చులకి మనీ ఎక్కువగా వేస్ట్ చేసామో అవి ఈ సంవత్సరం చేయకుండా ఉండి మనం కొద్దిగా లైఫ్లోని ఫైనాన్షియల్గా గ్రో అయ్యేలాగా అయితే ప్లాన్ చేసుకుందాం. ఈ ఇయర్ మనం అనుకున్న ఏదైతే టార్గెట్స్ ఉన్నాయో అవన్నీ కూడా అచీవ్ అయ్యేలాగా అయితే చూసుకుందాం. ఇదండి మనం నెక్స్ట్ ఇయర్ కొత్త సంవత్సరం మనం మార్చుకోవాల్సిన విషయాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.